తాజా లోకల్ వార్తలు వెంటనే మీ ఫోన్లో తెలుసుకోవాలా? ఇప్పుడే ప్లే స్టోర్లో ఐబీ స్మార్ట్ న్యూస్ అని సెర్చ్ చేసి యాప్ ను డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది. Download now.
Puthalapattu మండలం ఎర్రచెరువుపల్లి హరిజనవాడలో కరెంటు బిల్లులపై గ్రామస్తులు, విద్యుత్ శాఖ సిబ్బందిలో తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. గతంలో ప్రభుత్వం ఉచితంగా కరెంట్ ఇస్తుందని నమ్మిన పలువురు గ్రామస్తులు నెలల తరబడి బిల్లులు చెల్లించలేదు. తాజాగా విద్యుత్ శాఖ అధికారులు పాత బకాయిలు పూర్తిగా చెల్లించాల్సిందేనని, లేకపోతే కనెక్షన్లు తొలగించాల్సి వస్తుందని గ్రామానికి చేరుకొని తెలియజేయడంతో ఉద్రిక్తత ఏర్పడింది. కరెంట్ ఆఫీస్ సిబ్బంది అకస్మాత్తుగా గ్రామానికి రావడంతో ప్రజలు ఆందోళన వ్యక్తం చేశారు. పేద కుటుంబాలకు భారీగా బకాయిలు రావడంతో వెంటనే చెల్లించడం సాధ్యం కాదని గ్రామస్తులు వాదించారు. మరోవైపు విద్యుత్ శాఖ అధికారులు ప్రభుత్వం ఇచ్చిన మార్గదర్శకాలు అమలు చేయాల్సిందేనని, బకాయిలు సేకరించడం తప్పనిసరి అని చెప్పారు.
ఇంతేనా జనాలు ఇంకా రావద్దు ఊరు మొత్తం.
రెండో నెల డబ్బు బిల్లు డబ్బు.